విపత్తుల్ని సమర్థంగా డీల్ చేయగలిగిన వ్యక్తి చంద్రబాబు అన్నారు అచ్చెన్నాయుడు. ఇంత పెద్ద తుఫాన్ వచ్చినా కూడా ప్రాణ నష్టం లేకుండా చేయగలిగారని ప్రశంసించారు ఆయన. సీఎం చంద్రబాబు తీసుకున్న జాగ్రత్తలతోనే ప్రాణ నష్టం తప్పిందన్నారు అచ్చెన్నాయుడు. ఉమ్మడి తూర్పు గోదావరిలో అధిక ఆస్తి నష్టం లేకుండా చేయగలిగామని, పంట నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకుంటుందన్న భరోసా ఇచ్చారు అచ్చెన్నాయుడు. పంట నష్టాన్ని అంచనా వెయ్యాలని ఇప్పటికే అధికారులకు ఆదేశించామని, ఏ నష్టానికి ఎంత పరిహారం ఇవ్వాలో కూడా త్వరలోనే ప్రకటిస్తామన్నారు అచ్చెన్నాయుడు.
పురం నుంచి తిరుపతి వరకు ఏదైతే నిన్న వచ్చినటువంటి తుఫాన్తో వరి కానీ, హార్టికల్చర్ పంటలు కానీ, వాణిజ్య పంటలు కానీ ఏవైతే లాస్ అయిందో ఒక ఐదు రోజులు టార్గెట్ పెట్టి టీంలేసి గ్రౌండ్లకు వెళ్ళి వాస్తవ పరిస్థితులన్నీ కూడా తీసుకొని నిన్న జరిగినటువంటి తుఫాను వల్ల ఏ రైతుకు కూడా నష్టం జరిగితే కంపల్సరీ న్యాయం చేయాలి, నష్టపరిహారం ఇవ్వాలి. కాబట్టి వాస్తవాలన్నీ తెలుసుకొని ఇమీడియట్గా ఎన్యూమరేషన్ చేయమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వ్యవసాయం, హార్టికల్చర్, వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఏదేదైతే లాసులు జరిగాయో డీటెయిల్గా మొత్తం రిపోర్ట్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి వారి యొక్క సహాయం కూడా తీసుకొని వీలైనంత తొందరగా ఈ రాష్ట్రంలో నిన్న తుఫాను పో నష్టపోయినటువంటి ప్రతి రైతులకి ఇబ్బంది కలగకూడదని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వాస్తవాలు చూసి రిపోర్ట్ ఇమ్మని చెప్పాం. వచ్చిన తర్వాత వారికి న్యాయం చేయడానికి అన్ని ఏర్పాట్లు చే- తీరం దాటినంత వరకు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా యువ నాయకులు లోకేష్ బాబు గారు సెక్రటేరియట్లో ఆర్టీజీఎస్లో ఉండి, ఇదేదో అధికార యంత్రాంగమే కాదు, పార్టీ ఎమ్మెల్యేలని, నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజలు కష్టాల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నప్పుడే మనం ఆదుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యారు. అధికార యంత్రాంగం కూడా చిత్తశుద్ధితో పనిచేసింది కాబట్టి ఎక్కడ కూడా ఒక యానిమల్ చనిపోవడం కానీ, ఎక్కడో ఒక దగ్గర ఒక వ్యక్తి చనిపోయారు తప్ప ఎక్కడ హ్యూమన్ లాస్లు కూడా లేకుండా సమర్థవంతంగా మనం ఈ తుఫాన్ని ఎదుర్కొన్నామంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు ముందు జాగ్రత్త చర్యలు, ఆయన పెట్టినటువంటి ప్రత్యేక దృష్టి అని చెప్పి తెలియజేస్తారు.